Hi everyone, welcome back to my channel. Fish fry చేస్తున్నానండి. రూప్ చందన్ ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా 1 కేజీల సన్న ముక్కలు కట్ చేయించుకోవాలండి. ఫ్రైకి కొంచెం పెద్ద ముక్కలు అయితే ఫ్రై అవ్వదు కాబట్టి ఇలా సన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోయిద్ది. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, half table spoon red chilli powder వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ చాలా తగ్గించుకోవాలండి, ఎందుకంటే ఫిష్ ఫ్రై ఇష్టంగా తింటారు కదా పిల్లలు, మంట ఉంటే తినరు కాబట్టి నేను తగ్గిస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటిని కలిపేసుకోవాలి. నేను కలపటం చూపించట్లేదండి, ఎందుకంటే రీసెంట్గానే నా చేయి కాలిందని మీకు వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి కలపటం ఒక్కటి చూపించట్లేదు. మీరు ఈ ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను షాలో ఫ్రై చేస్తున్నాను, మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెమే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఆయిల్లో మొత్తం వేసేసుకున్న తర్వాత మంట సిమ్లో నుంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేస్తే మనకి కలర్ వస్తుందండి. నేను కార్న్ఫ్లోర్ ఎందుకని వేయలేదు, మీకు కావాలంటే కలర్ కోసం కావాలంటే వేసుకోండి. అయితే సరిపోయింది. ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం.
రూప్ చందన్ ఫిష్ ఫ్రై రెడీ అయింది. ఈ ఫిష్ ఫ్రై సైడ్ డిష్గా రసం కానీ, సాంబార్ కానీ, పప్పుచారు కానీ ఏదో ఒకటి రసం పెట్టుకొని ఈ ఫిష్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే అండి, కార్న్ఫ్లోర్ వాడకుండా చూడండి కలర్ కూడా రెడ్డిష్ వచ్చింది, క్రిస్పీగా ఉంది, చాలా బాగుంది. ఈ వీడియో కనిచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.